ఎవరైనా ఏదైనా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటుంటే ముందుగా గుర్తొచ్చే దైవం మహాదేవుడు. ఎవరైనా భోలేనాథ్ను నిర్మలమైన భక్తితో శ్రద్ధగా ప్రార్థిస్తే శివుడు కోరిన కోరికలు తీరుస్తారని నమ్మకం. పాండవులు వనవాసం చేస్తున్న సమయంలో పలు ఆలయాలను నిర్మించారని చెప్తారు. మామలేశ్వర మహాదేవాలయ ఆలయం, గంగేశ్వర మహాదేవ మందిరం, భోజేశ్వరాలయం, అంబర్నాథ్ దేవాలయం పాండవులు నిర్మించారని చెప్పే పురాణ కథలున్నాయి. మామలేశ్వర మహాదేవ ఆలయం హిమాచల్ ప్రదేశ్. పాండవులు తమ వనవాస సమయంలో హిమాచల్ ప్రదేశ్లో కొంత సమయం గడుపుతారు. ఆ సమయంలో పాండవులు మామలేశ్వర మహాదేవ ఆలయాన్ని స్థాపించారు. ఇక్కడ భీముడు హిడింబను కలిశాడు. ఆమె అతని భార్య అయింది. ఈ ఆలయం ఐదు వేల సంవత్సరాలకు పైగా పురాతనమైందని చెప్తారు. ఈ ఆలయంలో భీముడి డ్రమ్ రెండు వందల గ్రాముల గోధుమ గింజలున్నాయి. ఈ గోధుమ గింజ పాండవులు పండించారని నమ్ముతారు. మహాభారత కాలం నుంచి నిరంతరం మండుతున్న ఒక జ్వాల కూడా ఈ ఆలయంలో ఉంది. అఘంజర మహాదేవాలయం హిమాచల్ ప్రదేశ్. ఈ ఆలయం హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలోని ఖనియారా గ్రామంలో ఉంది. అర్జునుడు తన వనవాస సమయంలో శ్రీకృష్ణుని మార్గదర్శకత్వంలో ఈ ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్తారు. అర్జునుడి భక్తికి సంతోషించిన శివుడు అతనికి ఇక్కడే పాశుపతాస్త్ర ఆయుధాన్ని ఇచ్చాడు. గంగేశ్వర ఆలయం గుజరాత్. గంగేశ్వర ఆలయం గుజరాత్లోని డయ్యు నగరానికి దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాడమ గ్రామంలో ఉంది. గంగేశ్వర అనే పేరు గంగా ఈశ్వరుడి కలయికతో ఏర్పడింది. గంగేశ్వర అంటే అర్థం గంగానదికి ప్రభువు. ఈ ఆలయం బీచ్లోని రాళ్ల మధ్య ఉన్న గుహలో ఉంది. ఇక్కడ ఐదు శివలింగాలున్నాయి. వీటిని పాండవులు తమ రోజువారీ పూజ కోసం ప్రతిష్ఠించారు. ఈ శివలింగాలు సముద్రం అధిక ఆటుపోట్ల సమయంలో సముద్రంలో మునిగిపోతాయి. తక్కువ ఆటుపోట్ల సమయంలో మాత్రమే కనిపిస్తాయి. ఈ ఆలయాన్ని సముద్ర మందిరం అని కూడా అంటారు. భయహరణ మహాదేవ ఆలయం. భీముడు ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గఢ్ జిల్లాలో తన వనవాస సమయంలో భయహరణ మహాదేవ ఆలయాన్ని స్థాపించాడని చెప్తారు. ఈ ఆలయంలో ప్రార్థనలు చేయడం ద్వారా భక్తులు భయం, గందరగోళం నుంచి విముక్తి పొందుతారు. శివలింగంతో పాటు ఈ ఆలయంలో హనుమంతుడు, శివపార్వతి, సంతోషిమాత, రాధాకృష్ణ, విశ్వకర్మ, బైజుబాబా మొదలైన వారి విగ్రహాలు కూడా ఉన్నాయి. శ్రావణ మాసం మహాశివరాత్రి రోజుల్లో భారీ సంఖ్యలో ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. పురాణాల నమ్మకాల ప్రకారం భీముడు బకాసురుడు అనే రాక్షసుణ్ణి చంపడానికి వెళ్లే ముందు ఇక్కడ ఈ శివలింగాన్ని స్థాపించి పూజించాడని నమ్మకం. లఖా మండల ఆలయం. ఈ ఆలయం డెహ్రాడూన్ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో యమునా నది ఒడ్డున ఉంది. పురాణాల ప్రకారం పాండవులు లక్క ఇల్లు దహనం చేసిన తర్వాత ప్రాణాపాయం నుంచి తప్పించుకొని ఇక్కడ చాలా కాలం నివసించారని నమ్మకం. ఈ సమయంలో పాండవులు ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. వివిధ రంగులు, పరిమాణాలలో రెండు శివలింగాలున్నాయి. శివలింగం స్ఫటికంలా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం లోపలున్న రాతిపై పార్వతీదేవి పాదముద్రలు కనిపిస్తాయి. మహాశివరాత్రి రోజున ఈ శివుడి దర్శనం